మా బుజ్జి పాపాయలు అయితే ఒకరు ఊయల్లో ఉన్నారు, ఇంకొకరు మంచం పైన ఉన్నారు అనమాట. ఎనీ టైం లేవచ్చు. అంత లోపల మనం అయితే అబ్బా లతమ్మ తోసేస్తుంది. ఇది మళ్ళీ చూద్దు. మనకైతే ఒకటి ఇది వచ్చింది అనమాట. ఏంది క్యాలెండర్ ఒకటి వచ్చింది, కనిపిస్తుంది కదా క్యాలెండర్. ఇదైతే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా. ఈసారి అయితే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది, ఎందుకంటే పెళ్ళప్పుడు అంత బాగా రాలేదు, మాకు నచ్చలేదు కాబట్టి. ఇది క్యాలెండర్ అనమాట, 2024 క్యాలెండర్ వచ్చేసింది. ఫోటో చూడండి ఎంత బాగుందా రచన.
సూపర్గా ఉందిరా.
ఇంకోటి నేను చెప్పాను కదా, ఇంతవరకు యూట్యూబ్లో ఎవరు చేయలేదు, మా యూట్యూబ్ ఫ్యామిలీ మా యూట్యూబ్ ఫ్యామిలీ అని అంటారు కానీ అది ప్రూవ్ చేసుకోలేదు అని ఏదేదో అంటానే ఉంటారు. మేమైతే ప్రతిసారి చెప్తానే ఉంటాం, మీరు తప్ప మాకు ఎవరు లేరు, మీరు తప్ప మాకు ఎవరు లేరు అని. ఇంటి పేరు వేయకుండా మేము ఫస్ట్ సారి ఎవరు వేయలేదు వచ్చు, ఒకసారి చూపించానన్నా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎప్పుడో జరిగింది, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత వచ్చింది. అదేంటంటే శ్రీమంతం ఆల్బమ్ అనమాట. ఇద్దరు శ్రీమంతం ఆల్బమ్ ఫొటోస్ అయితే ఇప్పుడు వచ్చినాయి అనమాట.
ఫొటోస్.
ఇప్పుడు ఆల్బమ్ అయితే ఓపెన్ చేసి చూద్దాం. ఇంకొకటి చెప్తున్నా, ఇంతవరకు ఎవ్వరు చేయనేది, ఎవరు ఇంతవరకు యూట్యూబ్లో చూపించనేది ఇప్పుడు మా ఆల్బంలో చూస్తాం కాబట్టి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. Something different. ఇంకొకటి ఏమంటాం మేము, యూట్యూబ్ ఫ్యామిలీ మీరందరూ మా ఫ్యామిలీ, మీరందరూ మా ఫ్యామిలీ అంటాం కదా, అది ఈరోజు మేము ప్రూవ్ చేసి చూపించబోతున్నాం అనమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా అయితే శ్రీమంతం ఆల్బమ్ ఫొటోస్ అయితే అందరినీ చూసేద్దాం. ఎవరెవరు పురుడికి రానోళ్ళు, అప్పుడు శ్రీమంతానికి వచ్చిన వాళ్ళని అందరినీ మళ్ళీ ఒకసారి లుక్ అయితే వేసుకుందాం. మరి మన ఆల్బంలో అంత స్పెషల్ ఏముందో ఒకసారి చూసేద్దాం. మా బుజ్జి పాపాయలు అయితే ఒకరు ఊయల్లో ఉన్నారు, ఇంకొకరు మంచం పైన ఉన్నారు అనమాట. ఎనీ టైం లేవచ్చు. అంత లోపల మనం అయితే అబ్బా లతమ్మ తోసేస్తుంది. ఇది మళ్ళీ చూద్దు. మనకైతే ఒకటి ఇది వచ్చింది అనమాట. ఏంది క్యాలెండర్ ఒకటి వచ్చింది, కనిపిస్తుంది కదా క్యాలెండర్. ఇదైతే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా. ఈసారి అయితే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది, ఎందుకంటే పెళ్ళప్పుడు అంత బాగా రాలేదు, మాకు నచ్చలేదు కాబట్టి. ఇది క్యాలెండర్ అనమాట, 2024 క్యాలెండర్ వచ్చేసింది. ఫోటో చూడండి ఎంత బాగుందా రచన.
సూపర్గా ఉందిరా.
నెక్స్ట్ అది ఏ మంత్, జనవరిదేనా ఇది?
జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే. అదే ఏప్రిల్ పైన చూడు.
ఇటు ఉంది కదా, ఇట్లా అనమాట. ఫోటోలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి కదా. ఇది బ్యాక్ సైడ్ పైన వాళ్ళు పుట్టింటి వాళ్ళు పూజించినారు కదా, లతమ్మ పుట్టింటి వాళ్ళు, అదన్నమాట. ఇక మీ పుట్టింటి చీరబ్బా, మీ పుట్టింటి వాళ్ళందరూ ఇప్పుడు లత పుట్టింటి వాళ్ళందరినీ ఇప్పుడు ఆల్బంలో చూసుకొని ఇక మళ్ళీ ఎంత కంటా తడి పెడుతుందో నాయనా, ఇప్పుడు మళ్ళీ ఇక చూపించలేను. లేదులే అమ్మా. ఇంకోటి నేను చెప్పాను కదా, ఇంతవరకు యూట్యూబ్లో ఎవరు చేయలేదు, మా యూట్యూబ్ ఫ్యామిలీ మా యూట్యూబ్ ఫ్యామిలీ అని అంటారు కానీ అది ప్రూవ్ చేసుకోలేదు అని ఏదేదో అంటానే ఉంటారు. మేమైతే ప్రతిసారి చెప్తానే ఉంటాం, మీరు తప్ప మాకు ఎవరు లేరు, మీరు తప్ప మాకు ఎవరు లేరు అని. ఇంటి పేరు వేయకుండా మేము ఫస్ట్ సారి ఎవరు వేయలేదు వచ్చు, ఒకసారి చూపించానన్నా.
యూట్యూబ్ వారి శ్రీమంతం.
శ్రీమంతం చూసినారా, కృష్ణ లత చూసినారా, మేము ప్రూవ్ చేసుకున్నాం యూట్యూబ్ వారి శ్రీమంతం అని వేసాం, ఇంటి పేరు వేయకుండా వేసాం. అంటే మీరు మా ఫ్యామిలీ అయిపోయినట్టే కదా. ఇక లేట్ చేయకుండా లతమ్మ నేను యూట్యూబ్ వారి శ్రీమంతం Krishna Latha
31st night December.
31st night December అనమాట. ఇదైతే లైఫ్లో గుర్తుండిపోయే రోజు అనమాట అందరికీ. ఫస్ట్ టట్టడ ఏంది ఖాళీ ఏదబ్బా
ఇంకోటి ఉంటుంది, ఇది ఒత్తుకేసింటారు దాన్ని.
అది. ఇంకా ఫస్ట్ మేము ఏం చెప్పినామంటే వాళ్ళకి ఒకటి మన శారీ ఉండాలి, ఒకటి పుట్టింటోళ్ళ శారీ ఉండాలి అన్నట్టు. ఇది కొంచెం గర్గర్లాగా దీన్ని ఏదో పేరు చెప్పిన
గరగరుకుంది.
ఎంబోజింగ్.
ఎంబోజింగ్ చేసినారనమాట. ఫొటోస్ అయితే చాలా అంటే చాలా బాగా చేసినారు.
ఫ్లవర్స్ కూడా ఉంటాయి చూడు.
ఇగో ఫ్లవర్స్ అన్ని చేతికి తగులుతున్నాయి అనమాట. ఇటు అత్తింటి వారి శారీ, ఇటు పుట్టింటి వారి శారీ ఇట్లా ఉండేటట్టు మేము కొద్దిగా డిజైన్ చేయించండి అని చెప్పినాము. అదే విధంగా చేసినారు. ఫొటోస్ చాలా బాగున్నాయి కదా, చాలా న్యాచురల్గా ఉన్నాయి. కలర్ కూడా నేను ఎక్కువ కరెక్షన్ చేయొద్దని చెప్పాను, ఎందుకంటే మరీ అది ఆర్టిఫిషియల్గా ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ ఇది కొంచెం ఇట్లా పడుకోబెట్టుబ్బా, నిదానంగా అట్లా తోయొద్దు.
వీరబ్రహ్మేంద్ర స్వామి.
చూసారా, ఎంట్రన్స్లోనే వీరబ్రహ్మేంద్ర స్వామి ఫోటో వేయమని చెప్పినామన్నమాట. ఇక్కడ పక్కనేమో పుట్టింటి వాళ్ళు తీసుకొచ్చిన ఐటమ్స్ అన్నీ చూస్తున్నారు కదా ప్రతి ఒక్కటి అనమాట. ఇక్కడ లతమ్మ, ఇక్కడ లతమ్మ పుట్టింటి వాళ్ళు ఆయమ్మ అట్లే ఉండు బయటలు వస్తానే ఉంటుంది కదా. ఇంకా లతమ్మను పూజిస్తూ ఉన్నారనమాట.
ఆహా.
మీ అత్త కదబ్బా, మీ అత్త. ఈమెవరు?
మా పిన్ని.
మీ పిన్ని. ఈవిడెవరు?
ఆడ మా నాన్న తరపున మా నాన్నకు చెల్లెలు.
మీ నాన్న.
ఈడేమో మా అమ్మ వాళ్ళ అన్న భార్య.
ఆహా, మేనత్త.
అంటే ఇద్దరు అత్తలేలే.
ఇద్దరు అత్తలే కదా.
ఇద్దరు అత్తలే.
ఈమె పాట పాడింది కదా, ఈమె నీకు చీర అది కుట్టించుకొని తీసుకొని వచ్చింది మీ అత్త, మీ మేనత్త. ఇక్కడైతే
ఈమె మేనమామ భార్య, ఆమె మేనత్త.
మేనత్త అనమాట. ఇక్కడ లతమ్మ పుట్టింటి శారీలో. నెక్స్ట్ ఇక్కడ మళ్ళా సేమ్ సింపుల్గా ఉంది. కలర్ కలెక్షన్ వద్దన్నాను కాబట్టి న్యాచురల్గా ఉందన్నమాట. ఇక్కడ వాళ్ళ మళ్ళీ మేనత్త ఉంది. ఇక్కడ ఈ అక్కేమో మనకు ఇక్కడ గోపీ సెంటర్ అక్క అనమాట. మన ఇంటి దగ్గర పిలవగానే వచ్చింది. ఈ అక్కకు కూడా ఇప్పుడు కూడా thanks చెప్తున్నాను, ఎందుకంటే మనకి ఎప్పుడు ఏ ఫంక్షన్ పిలిచినా వస్తుంది అనమాట. ఈ అక్కేమో మనకు చిల్లరంగడి అక్క, మాకు అంగట్లో సరుకులు ఇస్తూ ఉంటుంది, కుమార్ అక్క అనమాట.
అంగడ కుమారి.
ఈ అక్క పేరు నాకు సరిగ్గా తెలియదు. ఇక్కడేమో మేము ముగ్గురం, కృష్ణ లత అని పైన ఉంది, నేను లతమ్మ చిన్నన్న. చూడండి చిన్నన్న జేబుకి మాత్రం మైకులు పెట్టుకొని అదేంది ఏదో డిగ్నిఫైడ్గా ఉన్నట్టుంది కదా. ఇవి రెండు మైకులు అనమాట. అప్పుడు కూడా వీడియో తీస్తూనే ఉన్నారు. నెక్స్ట్ ఫోటో. అబ్బా లతమ్మ పుట్టింటి వాళ్ళైతే ఎంతమంది ఉన్నారు చూడండి. అది మేనత్త. ఈవిడెవరబ్బా?
అవ్వ, అత్త, పిన్ని, అత్త, మా అవ్వ, సొంత మా అవ్వ ఈడ.
అవ్వ, అత్త, నువ్వు, పిన్ని, అత్త, మీ అవ్వ. ఈవిడెవరు?
ఆడ కూడా అత్తనే.
అత్త.
ఈడ మా రెండో మామ భార్య.
అత్తేలే ఆమె కూడా.
వాళ్ళ పిల్లలు. వీళ్ళు వాళ్ళ పిల్లల. ఈడ నువ్వు కదా.
అవ్వ.
అవ్వ.
మా అత్త.
అత్త. ఇక్కడ లతమ్మ మళ్ళీ పుట్టింటి వారి అన్ని తీసుకొని వస్తారు కదా. ఈవిడెవరు?
మా పిన్ని.
పిన్ని.
పెద్దమ్మ.
పెద్దమ్మ. ఇగో మా అత్త హలో అల్లుడు అనిలే ఆవిడ అనమాట.
పెద్దమ్మ.
చాలా జోగియల్గా ఉంటుంది. లత వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ.
జేజి.
జేజ.
జేజి అంటే నానమ్మ.
నానమ్మ.
ఈవిడ పిన్ని.
మా పిన్నినే. మా పెద్దమ్మ.
పెద్దమ్మ. ఇక్కడ కిట్టిగాడు.
అక్కడ కిటిగాడు లత.
కిట్టిగాడు పెళ్ళాం. ఫోటోలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి కదా. చూడండి ఎంత బాగున్నాయి.
సూపర్గా ఉన్నాయి ఫోటో.
చాలా తక్కువ ప్రైస్లో అనమాట. చాలా అంటే పెళ్లి ఫోటోల కంటే ఎక్సలెంట్గా ఉన్నాయి ఫొటోస్ అయితే.
పెళ్లి ఫోటోల కన్నా సూపర్గా ఉన్నాయి.
చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడనేమో ఇక్కడ చూడండి.
కిటిగాడు చూడు, బో ఏం స్టెప్లు అన్న
లేదు నాయనా, కాటమరాయుడు స్టైల్ అనమాట. ఇక్కడ కనిపిస్తుందా? కాటమరాయుడు స్టైల్ బాగుంది కదా ఫోటో.
కనిపిస్తుంది. సూపర్
ఇదనమాట. ఇక్కడేమో ఆడ ఫంక్షన్ జరుగుతుంటే అందరు ఇక్కడ కూర్చొని ఉన్నారు. వాళ్ళ అత్త మళ్ళీ ఏదో వాయనం ఏదో ఇస్తుంది కదబ్బా, ఆకు ఒక్క ఇస్తుంది.
ఆకు అక్క.
ఇక్కడేమో మా కోడలు ఉన్నారు కదా, అంటే మా అక్క ఉన్నారు కదా, వాళ్ళ అక్కోళ్ళ ఇంటి దగ్గర అన్నమాట, పక్కన ఇల్లు. ఇక్కడ మళ్ళా మా అత్త. ఇక్కడ నీకేమవుతుందబ్బా?
పెద్దమ్మ.
పెద్దమ్మ అంటే నాకు అత్త అవుతుంది.
అత్త అవుతుంది.
ఈవిడెవరు?
పెద్దమ్మే.
పెద్దమ్మ అంటే నాకు అత్త అవుతుంది అనమాట. ఇక్కడ వాళ్ళు శారీస్ గిఫ్ట్లు అన్నీ పెట్టేదన్నమాట. నెక్స్ట్ ఫోటో. ఇక్కడ మళ్ళీ కిట్టిగాడు లతమ్మ అనమాట. ఈ ఫొటోస్ అయితే చాలా బాగున్నాయి చూడండి ఎంత బాగుందో కదా.
సూపర్గా ఉన్నాయి.
చాలా అంటే చాలా బాగున్నాయి.
సెట్ చేయడం కూడా సూపర్.
చాలా బాగా సెట్ చేసిన, మరీ ఆర్టిఫిషియల్గా లేకుండా న్యాచురల్గా ఉంది. ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్. ఇక్కడ మళ్ళా వాళ్ళ పుట్టింటోళ్ళే అనమాట. లతమ్మ పుట్టింటి నుంచి వచ్చింది. మొత్తం సీమంతం అయితే జోరుగా జరిగిందనమాట. అది ఇప్పుడు మళ్ళా బాధపడుతూ ఉంటుంది, బాధపడకబ్బా. పుట్టింటి వాళ్ళు రెడీ చేశారనమాట. పూలు కానీ, గాజులు కానీ, శారీ కానీ, ఫ్లవర్ కానీ ప్రతి ఒక్కటి అనమాట. ఎందుకంటే పుట్టింటప్పుడు పూజిస్తారు కాబట్టి, వాళ్ళు సీమంతానికి ముందుగా పూజిస్తారు కాబట్టి. ఈడ నేను లతమ్మ అనమాట. ఇంకా స్టేజ్ మీదకి వచ్చే ముందు కదా అప్పటికే కొద్దిగా చీకటి అవుతుంది కదా. ఇక్కడ మళ్ళీ ఇక్కడ కూడా నేమ్స్ వేసినారు. ఇదైతే నాకు చాలా నచ్చింది ఈ ఫోటో అయితే, చాలా బాగుంది కదా. చాలా బాగున్నాయి అసలు ఫొటోస్, హార్ట్ సింబల్స్ అసలు ఎక్సలెంట్. లేలేమ్మా ఓలమ్మా, ఓలమ్మా, ఓల తల్లి. ఇక్కడ మళ్ళా నేను లతమ్మ అనమాట. మా ఇద్దరు పాపలు వస్తారని హార్ట్ సింబల్ ఇచ్చినాము ఇక్కడ. అదనమాట.
నువ్వు వరుసంగా పెట్టింటే కదా ఆడిచి రావడానికి.
నాకు తెలియదబ్బా అట్లని. ఇక ఇక్కడేమో ఇద్దరిని గిఫ్ట్గా ఇస్తుంది కాబట్టి లతమ్మకి నేను ముద్దు పెడుతున్నా. ఇక్కడ లత వాళ్ళ అవ్వ,
అత్త. ముగ్గురు అత్తగారులే.
వాళ్ళందరూ బంధువులు అనమాట. చూడండి అప్పుడైతే చాలా గ్రాండ్గా జరిగింది అది.
ఇక్కడ కూడా మళ్ళీ లత వాళ్ళ పుట్టిన ఇద్దరు అత్తలే.
మళ్ళా ఇద్దరు అత్తలే.
ఇక్కడ లతమ్మ వాళ్ళ బుజ్జి పాపలతో ఏదో మాట్లాడుతున్నావు, భయం మాట్లాడుతున్నావు, తొందరగా రండి అంటున్నావా, అదనమాట.
తొందరగా రాండి అని.
ఈవిడెవరు?
మా మేనత్త కూతురు.
మీ మేనత్త కూతురు.
ఉమ్,
అంటే నీకేమవుతుందబ్బా?
మరదలు అవుతుంది.
మరదలు అవుతుంది. నాకేమైతే చెల్లి అవుతుంది.
ఉమ్,
ఇక మా కోడలు అనమాట. మా చిన్న కోడలు, మా పెద్ద కోడలు, అత్త. నాకు అమ్మ అవుతుంది. నీకు అత్త అయితే నాకు అమ్మ అవుతుంది కదా.
పిన్ని అవుతుంది.
ఉమ్.
ఇక అమ్మనేలే, నాకు తల్లి అవుతుంది అనమాట. పిన్ని అయినా తల్లి అయినా ఒకటే కదా. ఇక్కడ మళ్ళీ సేమ్ మా పెద్ద కోడలు, మా చిన్న కోడలు, మా పెద్ద కోడలు కూతురు చందనప్రియ అనమాట.
చందనప్రియ.
మా ఇంటి దగ్గర వీళ్ళు ఎర్రగడ్డల వాళ్ళు అనమాట. ఎర్రగడ్డలు అమ్ముతారు వీళ్ళు. అంటే ఈ అక్క పేరు నాకు తెలియకపోయినా కూడా ఫంక్షన్స్కి పిలవగానే వస్తారు. అంటే మనకు ఏంటంటే మనము వాళ్ళకి పలుకుతాం, వాళ్ళు మనకు పలుకుతారు అన్నట్టు ఉంటారు కదా, అట్లా అన్నమాట. పిలవగానే వచ్చినారు. వాళ్ళ కూతురు, చిన్న కూతురు, రెండో కూతురు మరి.
ఉమ్,
ఇగో వీళ్ళేమో మా ఈ కోడలు ఇంటి దగ్గర ఉంటారనమాట. ఈ అమ్మ అయితే మనకు ఆ ప్రతి ఫంక్షన్కి వస్తారు. మన పురుడుకు కూడా వచ్చిందనమాట. చాలా అంటే చాలా thanks. ఈమె కూడా మన పక్కిల్లే, రెండో ఇల్లు మూడో ఇల్లు కదా, సుమిత్ర అక్క.
ఉమ్.
ఇక్కడ మళ్ళా లతమ్మ కిట్టిగాడి ఫోటోలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. అన్ని ఫోటోలు బాగా వచ్చినాయి. మళ్ళా కాటమరాయుడు 2 అనమాట. ఇక్కడ సూపర్ ఉంది ఫోటోలు అయితే మాత్రం.
ఈ ఫోటో బాగుంది కదా.
ఇది కూడా చూడండి, బ్లాక్ అండ్ వైట్ షేడ్లో. ఇద్దరి బ్లాక్ అండ్ వైట్ ఇవ్వకుండా ఒకరి కలర్ ఒకరి బ్లాక్ అండ్ వైట్ ఇచ్చినాడు. సూపర్ అంటే సూపర్. ఇక్కడ చూడండి, ఇక్కడ మరీ ఎక్సలెంట్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది ఈ ఫోటో. మేము ఫస్ట్ చెప్పినాం కదా, లతమ్మకి ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ కదా చిన్న, చాలా అంటే చాలా బాగుంది అనమాట. అబ్బా అసలు లైఫ్లో కొన్ని కొన్ని
ఇది ప్రెగ్నెంట్ అయిన ఫస్ట్ తెలిసినప్పుడు.
ప్రెగ్నెంట్ అయినప్పుడు ఫస్ట్ గిఫ్ట్, ఫస్ట్ గిఫ్ట్ నీకు అది.
ఉమ్,
ఇది పై ఇంట్లో లతమ్మకు పూజిచ్చినప్పుడు. ఇక్కడ మళ్ళీ లత వాళ్ళ బావ వాళ్ళ కూతురు, వీళ్ళ ఫ్రెండ్ అన్నమాట. ఇక్కడ మన ఇంటి పక్కన అక్క వాళ్ళ కూతురు. ఇక్కడ మన ఇంటి పక్కన అక్క, ఈ అక్క కూడా ఇగో ఇక్కడ కనిపిస్తుందా, వీళ్ళ చెల్లెలు అన్నమాట. నవీన్ అక్క వాళ్ళ చెల్లెలు. మొన్న పురుడుకొచ్చి చేసినారు కదా, వీళ్ళని చూస్తే ఒట్టిగానే గుర్తుపడతారు మీరు.
ఉమ్,
వీళ్ళు ధూమ్ ధామ్గా చేసినారనమాట పురుడు. మాకైతే చాలా సంతోషం వీళ్ళు రావడం వల్ల. నెక్స్ట్ ఫోటో, ఇక్కడ చిన్నరాయుడు అనమాట. లత వాళ్ళ నాన్న చిన్నరాయుడు వాళ్ళ తమ్ముడు. మా ఇంటి పక్కన అమ్మాయి అక్క అమ్మాయి అక్క అని చెప్తాం కదా, ఇద్దరు పిల్లల్ని ఇంటికి తీసుకొని వచ్చినప్పుడు దిష్టి తీసింది కదా చిన్న ఎర్ర నీళ్ళతోటి, అమ్మాయి అక్క అనమాట.
ఉమ్.
మాకు చాలా హెల్ప్ చేస్తుంది వాళ్ళ కూతురు.
వాళ్ళ కూతురు అంకిత.
ఇక్కడ లక్ష్మి మా అక్క వాళ్ళ ఇంటి పక్కనే ఉంటుంది అనమాట. నాకు చెల్లెల కంటే ఎక్కువ అనమాట, బాగా పలకరిస్తుంది. వీళ్ళు కూడా మనకు ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు. మళ్ళా పక్కన కిట్టిగాడు లతమ్మ అనమాట. కిట్టిగాని చూడండి ఎంత గ్రాండ్గా చేసినారో. అరే నెక్స్ట్ ఫోటో మన పుల్లయ్య అన్నోళ్ళ భార్య అన్నమాట. ఈ అక్క కూడా మొన్న పురుడుకు వచ్చి ఎంత గ్రాండ్గా చేసింది, అల్లరి అల్లరిగా చేసినారనమాట. అంటే వాళ్ళ ఇంటి ఆడపిల్లకి ఎట్లా చేస్తారో అట్లా చేసినారు. ఆ అక్క, వాళ్ళ కొడుకు, వాళ్ళ కూతురు. ఈ అక్కలు పక్కనే అన్నమాట. మన ఈ అక్కలు ఇంటి దగ్గరనే కదా, మన సందులో అన్నమాట.
మన సందులోనే.
వీళ్ళందరూ మన సందులో వాళ్ళే. వాళ్ళ పాప, వాళ్ళ బాబు. ఇక్కడ లతమ్మ ఒక కన్నుతో చూస్తుంది నన్ను.
నిన్ను కాదు.
ఇక్కడ వీళ్ళు కూడా మన సందులోలే. ఇక్కడేమో ప్రిన్స్ అని చెప్పాను కదా నేను.
ప్రిన్స్.
ఇగో ప్రిన్స్, మాకు చాలా ఇష్టం ఈ బాబు, వాళ్ళ మమ్మీ అన్నమాట. ఇక్కడ మీ అత్త కూతురు అబ్బా, స్వీటీ అత్త కూతురు.
స్వీటీ.
ఇక్కడ మన బేబెక్క, బేబెక్క నేను చెప్పాను కదా బేబెక్క అని, బేబెక్క అనమాట మన సందులోనే. సూపర్ ఉంది కదా ఫోటో, చాలా బాగున్నాయి ఫొటోస్ అయితే, న్యాచురల్గా ఉన్నాయి ఫొటోస్ అయితే. ఇక్కడ మళ్ళా కిట్టిగాడు బుజ్జగిస్తున్నాడు, అమ్మ తినుమ్మ ఒక ముద్ద తినుమ్మ అని బుజ్జగిస్తున్నాడు అనమాట. ఇక్కడ నో నేను తినను అని రెండు చేతులు ఎత్తింది అనమాట. నేను గోరింటాకు పెట్టిన చూడండి, ఎవరికి దక్కుతుంది అదృష్టం అయితే, వైఫ్కి శ్రీమంతం అయితే భర్త గోరింటాకు పెట్టినాడు అనమాట. ఆ గోరింటాకు చూపిస్తుంది. నెక్స్ట్ ఫోటో మా అక్క. ఓళ్ళు నాయనా, ఓళ్ళు నాయనా, ఓలే. మా అక్క మా ఇంటి దగ్గర ఉంటారు. ఈ అక్క కూడా లత వాళ్ళ బావ, అక్క వాళ్ళ పిల్లలు, వీళ్ళు కూడా మన ఇంటి దగ్గర ఉంటారనమాట. వాళ్ళ కొడుకులు, పెద్ద కొడుకు, చిన్న కొడుకు.
ఇద్దరు.
ఇక్కడ మళ్ళా నేను లతమ్మ, లతమ్మకు నేను ముద్దిస్తున్నాను అనమాట. ఎందుకంటే హ్యాపీనెస్తో ముద్దిస్తున్నా నేను. ఇక్కడ లతమ్మ. నెక్స్ట్ ఫోటో, ఇది బాగుంది కదా చిన్న.
సూపర్.
ఈ ఫోటో అయితే చాలా అంటే చాలా బాగుంది కదా. ఎందుకనంటే మనం అద్దంలో చూసుకుంటే ఎట్లుంటుందో అదే విధంగా ఉంది చూడబ్బా. కాకపోతే ఇక్కడ డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్ బాగా ఖర్చు పెట్టి వేయించినాం కానీ అది కనబడకుండా పోయింది ఆ రోజు.
మళ్ళీ కట్టుకుంటే కనిపిస్తుంది ఆ డిజైన్.
అది పక్కనేమో మళ్ళీ కిట్టిగాడు అండ్ లత. కిట్టిగాని ఫోటోలే ఫోటోలు పో, లతతో పోటీ పడతానా నేను ఆ రోజు, నువ్వా నేనా నువ్వా నేనా అని. ఇక్కడ లతకు బొట్టు
నేను చెప్తాలే ఇక్కడ ఎవరంటే.
అట చెప్తారా,
<laughs> నాకు తెలుసులే, నేను ఎవరికంటున్నా.
లతకు బొట్టు పెడుతున్నా కిట్టిగాడు, లతకు లడ్డు తినిపిస్తున్నా కిట్టిగాడు, లతకు అత్యంతలెత్తున్నా కిట్టిగాడు, ఇక్కడ కూర్చొని సేద తీరుతున్నా కిట్టిగాడు, ఇక్కడ చూడు తొందరగా మా బుజ్జి పాపాయిలను మీకు ఇంట్రడ్యూస్ చేస్తా అంటున్నా కిట్టిగాడు. ఫోటోలు అయితే ధూమ్ ధామ్గా ఉన్నాయి చూడండి. అది నెక్స్ట్ ఫోటో. ఇక్కడ కిట్టిగాడు, లతమ్మ, చిన్నన్న. ఎంత బాగుంది ఫోటో అయితే, అస్సలు అదిరిపోయిందిలే, ఎక్సలెంట్గా ఉంది. మా అన్న వస్తే ఆ ఫోటోకి అందం వస్తుంది. ఇక్కడ లతమ్మ నన్ను చూస్తుంది అనమాట, ఇంకేదో కొనియాలని అడుగుతున్నట్టుంది నాకైతే ఆడ. ఈడనేమో లతమ్మకు అడకపోయిన తెచ్చితంటావా, లతమ్మకు బాదుషా తినిపిస్తున్నాడు చిన్నన్న.
అడగకపోయినా తెచ్చిస్తావు కదా.
ఇక్కడ అక్షంతలు వేస్తున్నాడు. ఈడ మేమిద్దరం ఫోటోకి పోజిస్తూ అక్షంతలు వేస్తున్నాం కదా మళ్ళీ చిన్నన్న.
అవును.
అది నెక్స్ట్ ఇంకొక ఫోటో.
ఇక్కడ ముగ్గురం నిలబడి ఒక ఫుల్ ఫోటో కావాలన్నారు కాబట్టి ముగ్గురం నిలబడి ఒక ఫుల్ ఫోటో. దీన్ని ఆఫ్ తీసినారు, ఇక్కడ కనిపిస్తుంది కదా.
ఉమ్.
ఇక్కడ లతమ్మకు అప్పటికే బాగా స్ట్రెయిన్ అయిపోయింది అనమాట, మొహంలో తెలిసిపోతుంది కదా, ఇబ్బంది అయిపోతుంది అనమాట. పాపం ఆకలి అవుతున్నట్టుంది. అందులో అప్పుడు కొంచెం ఉడక ఉడకలాగా ఉంది కాబట్టి ఇంకా చాలా చిదర చిదరగా ఉన్నా కూడా చాలా భరించింది, ఇబ్బంది ఉన్నా కూడా. ఇక్కడ మా పెదరాయన కూర్చోబెట్టుకొని అటు పక్కన ఇద్దరు నిలబడి ఉన్నాం అనమాట. ఫోటో అయితే చాలా ఇంకిద్దరు వస్తారనమాట.
ఇప్పుడు ఇంకా ఇద్దరు వస్తారు లైట్గా.
ఇక్కడ ఇద్దరు మొత్తం కలిసి ఐదుగురు ఉంటే ఫుల్ ఫ్రేమ్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడ మా అక్క, చిన్నన్న, నేను సీరియస్గా ఉన్నారని ఇంకా ఇంకొక ఫోటో ఉందా?
ఉమ్.
ఇక్కడ మళ్ళీ ఒక ఫోటో వేసారు చూడండి, ఎందుకంటే అక్కడ లత లేదు. ఒకసారి చూపిస్తా, ఇక్కడ లత లేదు, అందులో మా అక్క సీరియస్ ఉందా నవ్వమని చెప్పి మళ్ళా కూర్చోబెట్టి లతమ్మని తీసుకొచ్చి పెట్టి మళ్ళీ ఇక్కడ ఫుల్ ఫ్రేమ్. ఈ ఫోటో బాగుంది కదా చిన్న, ఇది చూడు నెక్స్ట్.
బాగుంది,
అబ్బా ఇది అదిరిపోయింది చిన్న, చాలా అంటే చాలా బాగుంది ఫోటో అయితే.
అదిరిపోయింది.
చాలా నాకైతే చాలా బాగా నచ్చినాయి ఫొటోస్. ఇక్కడ కుమారి అక్క అనమాట, ఎప్పుడు ఫంక్షన్స్కి పిలిచినా వస్తుంది, చాలా బాగా మాట్లాడుతుంది అనమాట. కొందరు ఏంటంటే మనసు ప్రశాంతం అయిపోతుంది కొందరితో మాట్లాడితే. అట్లా కుమారక్క మంచి ప్లేస్లో ఉంటుంది, ఎందుకంటే ఇట్లా పలకరిస్తే కొందరు బాగా హార్ట్ఫుల్గా మాట్లాడతారు కదా, అందుకోసమే కుమారక్కతోటి మాకు గుర్తుండిపోయేలాగా ఒక మంచి ఫోటో తీయించుకున్నాము. ఇక్కడ పక్కన మా అక్క, అక్క వాళ్ళ వియ్యపురాలు అంటే మా కోడల వాళ్ళ అత్త, ఇగో మా కోడల వాళ్ళ రెండో
చిన్న
కూతుర్లు.
కూతురు చిన్న కూతురు, లత వాళ్ళ అత్త, అత్త కూతురు అంతే కదా.
ఉమ్.
ఇంకో కుమారక్క, సుబ్బమ్మ, నేను, లత వాళ్ళ అవ్వ.
అవ్వ.
నెక్స్ట్ ఫోటో కిటిగాడు, లతమ్మ. ఇక్కడ లతమ్మ చూడండి ఎంతో బాగుందో, మసగ్గా వేసినారు కదా ఫోటో, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మళ్ళీ చూడు చిన్న,
బుజ్జిగాళ్ళు లేచినారు, త్వరగా కానివ్వండి మీరు.
అయిపోయింది అయిపోయింది. ఇక నెక్స్ట్ ఇది లాస్ట్ ఫోటో, ఇదైతే చాలా బాగుంది కదా ఫోటో,
ఉమ్.
సూపర్ సూపర్, అది మాత్రం.
చాలా అంటే చాలా బాగుంది. తిప్పుతానా, పిల్లలు కూడా లేచినారు.
తిప్పు.
ఇక్కడ అబ్బా మా ప్రిన్సెస్ అనమాట దివ్యమ్మ, మేము స్పెషల్గా చేయించినాం ఈ ఫోటో మాత్రం.
దివ్య.
చూడండి లతకైతే ఆ రోజు చాలా బాగా హెల్ప్ చేసింది మా దివ్యమ్మ. చిన్న పిల్లే కానీ చాలా పెద్ద మనసు అనమాట. ఇక్కడ మళ్ళీ ఎక్స్ట్రాగా పడిపోయినాయి ఫోటోలు, కుమార్ అక్కది, ఇంకొక ఈ అక్కది, గోపి సెంటర్ అక్కది.
గోపి సెంటర్.
అయినా కూడా మాకు హ్యాపీ, ఎందుకంటే మనం మేలుగోరి వచ్చే వాళ్ళది ఒక ఫోటో కాదు, 10 ఫోటోలు ఉన్నా కూడా హ్యాపీయే.
ఓ నైనా ఓమ్మా.
లేదులేమా లేదులే. ఇగో ఇక్కడ మళ్ళీ కిట్టిగాడు, హార్ట్ సింబల్లో కిట్టిగాడు అనమాట, అంటే హార్ట్ను పంచుతూ ఉంటాడు. ఇక్కడ లతమ్మ, నేను సూపర్ ఉన్నాయి కదా ఫొటోస్ అయితే, ఫినిషింగ్ కానీ అదైతే చాలా అంటే చాలా బాగుంది అసలు. ఉందా లేదా అది.
ఉంది లేకపోతే.
నెక్స్ట్ ఇటు తిప్పబ్బా,
ఓమా అయిపోయిందిలేమ్మా ఇంకా.
Welcome to సీమంతం. అడ్డడ్డడ్డే అడ్డడ్డడ్డే, సూపర్ కదా?
సూపర్.
క్లోజ్ చేస్తుంటే ఏ ఫోటో ఉంటుంది తెలుసా? మళ్ళా సేద తీరుతుంది. అదనమాట.
అలసిపోయినా కదా.
అలసిపోయింది అన్నమాట. బ్యాక్ పోయి చూపించిన అట్లే కట్ చేయకుండా పోయి చూపించాలా? ఎందుకు కట్ చేస్తావు? కట్ చేయాల్సిన అంత అవసరమే లేదు. ఏడవద్దు ఏడవద్దు.
ఓమ్మా ఏడవద్దుమా.
బుజ్జిగాలు లేచినారు కాబట్టి మా సీమంతం ఫోటో ఆల్బమ్ అయితే మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకనంటే ఎవరు ఇంతవరకు మా ఇంటి పేర్లతోటి వాళ్ళ ఎవరిదో ఒకరి పేర్లతోటి వేసుకుంటారు. ఓలో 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 ఓలమ్మా, ఎవరో ఒకరి పేర్లతోటి వేసుకుంటారు. మేము మాత్రం ఫస్ట్ టైం చూడండి మీరు. యూట్యూబ్ వారి సీమంతం అని వేసినాం అనమాట. ఇది వీడియో చూసిన ప్రతి ఒక్కరు మాత్రం బ్యాడ్ కామెంట్ పెట్టకుండా లైక్ మాత్రం లైక్ చేయండి. అంతే కదా చిన్న?
అంతే.
కాకపోతే ఇంత లేట్గానైతే ఫోటోలు వస్తాయని మేమైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. అప్పుడెప్పుడో 5వ నెల సీమంతం చేస్తే డెలివరీ అయిన తర్వాత పిల్లలు ఇంటికి వచ్చిన 2వ నెలలో వచ్చినాయి కదా, ఇన్ని రోజులకు వచ్చినాయి. ఎప్పుడు వచ్చినా కూడా ఏమంటారంటే కొంచెం వాటి గురించి
ఎప్పుడు వచ్చినా దీన్ని చూసేందుకు మనసేం బాగుంది.
చాలా బెస్ట్గా ఉన్నాయి నిజంగా. క్యాలెండర్ కూడా చాలా అంటే చాలా బాగుంది, ఎందుకంటే అంత బాగుంది క్యాలెండర్లో ఫొటోస్ కానీ అంత బాగున్నాయి. ఇది మా శ్రీమంతం ఫోటోల ఆల్బమ్ అయితే ఇన్ని రోజులకు పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత వచ్చినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి,
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. బాయ్.
బాయ్.
ఎందుకంటే పిల్లలు ఇద్దరు లేచి, చిన్న పాప ఒక్కతే లేచింది కాబట్టి ఫీడింగ్ టైం అయినట్టుంది.
చిన్న బాబు ఒక్కతే లేచింది, పెద్ద బాబు నిద్రపోతాం.
మరి ఉంటాం, బాయ్. ఈ వీడియో మాత్రం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. బాయ్.